నా పేరు ఆదూరు శ్రీనివాసులు, బుచ్చిరెడ్డిపాళెం.
ఏం చేస్తుంటారన్నా?
నేను బిజినెస్.
అన్న, ఈ 5 ఏళ్ళు వైసీపీ పాలన ఎలా ఉంది అంటే ఏం చెప్తారు?
చాలా బాగుంది.
ఎందువల్ల అంటారన్నా?
ఎందువల్లంటే పేదవాళ్ళకి అందరూ సహాయం చేస్తున్నాడు, మా బోటి వాళ్ళకి రావటం లేదు. కానీ పేదవాళ్ళకి సహాయం చేస్తున్నాడు కాబట్టి మనం రోడ్డు మీదకి వస్తే 5 రూపాయలు ఇవ్వగలం, 10 ఇవ్వగలం. ఇక ఎక్కువ సహాయం చేయలేం పేదవాళ్ళకి. అందుకని అతను సహాయం చేస్తున్నాడు కాబట్టి అతనికి వెయ్యాలి ఓటు. అది
ఈసారి టైట్ ఫైట్ ఉంటుందా లేకపోతే వైసీపీ ఈజీగా గెలిచేస్తారు?
one side, one side, వారు వన్ సైడ్.
బుచ్చిలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే ఏం చెప్తారన్నా?
ఏం అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఏం జరగాల? సచివాలయం అనేది అభివృద్ధే కదా, ఇళ్ల స్థలాలు ఇచ్చేది అభివృద్ధి, డబల్ రోడ్లు చేశాడు ప్రసన్న కుమార్ రెడ్డి, లైటింగ్ చేశాడు, ఏం చేయలేదు, ప్రతిదీ చేస్తానే ఉండారు కదా. ఎంతకంటే అభివృద్ధి ఏముంటుంది? ఇప్పుడు తీర ప్రాంతాల్లో చేపలు పట్టేదానికి వాటికి వేస్తుండారు. అవన్నీ రాబోయే రోజుల్లో ఆదాయం వస్తుంది కదా. డెవలప్ అంటే అదే కదా. ఇంతకంటే డెవలప్ ఏం చేశాడు ఆయన? ఆయన ఏం చేయలే, ఆయన దోచుకున్నాడు, దాచుకున్నాడు, ఈయన పేదవాళ్ళకి పంచుతున్నాడు. ఇప్పుడు ఈయన ఇచ్చిన 2,70,00,000 ఎంత ఆ అమౌంట్ ఆయన ఏం చేశాడు చెప్పమనండి? అంతా దోచుకున్నాడు, దాచుకున్నాడు. అంతకంటే మనం ఏం చెప్పలేము. ఈయన వాళ్ళ వాళ్ళ ఇష్టం అది.
ఈసారి ప్రసన్న కుమార్ రెడ్డి అనే వ్యక్తి 6 సార్లు గెలిచిన ఎమ్మెల్యే, ప్రశాంత్ రెడ్డి గారు ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో టైట్ ఫైట్ ఉంటుందా, ఎలా ఉంటుంది?
టైట్ ఫైట్ ఏముండదు, ప్రసన్న కుమార్ రెడ్డి ఈజీగా గెలుస్తాడు. ఆయన డబ్బు ఉందని చెప్పి ఆమె వచ్చింది ఇక్కడికి. పొద్దుస్తూ మంచి కానీ చెడ్డ కానీ మనం ఏదన్నా స్వతంత్రంగా చెప్పుకోగలిగినోడు ప్రసన్న కుమార్ రెడ్డి. ఆమెకు మనం ఏం చెప్పుకోగలం అడగపోయి? ఈయనైతే నెలకు ఒకసారి వస్తూ ఉంటాడు, మనం ఏదన్నా స్వతంత్రంగా అడగచ్చు, చెయ్యొచ్చు అతన్ని. ఆమెనేం అడగగలం మనం? ఆమెను అడగలేము, ఆయన్ని అడగలేము. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ నాయన ఆమె నుంచి చేస్తున్నాం మేము ఓట్లు. ఈయనకి ఇప్పుడు కూడా వేస్తాం. అది ఈయన ఎక్కడ కార్యకర్తల్ని వాళ్ళని అవతల కార్యకర్తలను కూడా ఇబ్బంది పెట్టడం. ఆయన పనేదో ఆయన చూసుకుంటాడు, కానీ రాజకీయ కక్షలు ఉండవు ఇతని కాడ. అది గొప్పతనం.
మీ పేరునా?
నా పేరు సిహెచ్ వెంకటేశ్వర్లు, LIC agent, Buchireddypalem.
ఏం చేస్తుంటారు? ఎలా ఉంది 5 ఏళ్ళు జగన్ పాలన ఎట్లా ఉంది అంటే ఏం చెప్తారు?
జగలపాలెంలో మేము ఇల్లు కట్టాం. ఇసుక చాలా ఇబ్బంది పడుతున్నాం, ఇప్పటికి కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నాం. అది పరిస్థితి.
కానీ సచివాలయం అప్లై చేసుకుంటే ఇసుక పంపిస్తూ ఉంటున్నారు కదా, మీరు అప్లై చేయలేదా? మీరు
అప్లై చేస్తే వాళ్ళు ఏంటంటే ఎక్కడి నుంచో పంపిస్తామంటారు, వాకాడు అక్కడి నుంచి. వాకాడు నుంచి తేవాలంటే చాలా ఖర్చు అయిపోతుంది. అందుకని ఇక్కడే ఏదో చెప్పి చేయించుకుంటున్నాం. అదే విషయం. తర్వాత మాకు వచ్చేసి జగన్ ద్వారా వచ్చిన ఏమి లేవు, ఎందుకంటే మేము ఇన్కమ్ ట్యాక్స్లో ఉన్నాయి కాబట్టి మాకేమి చెల్లుబాటు కావు, తీసుకోం.
సో ఈ బుచ్చికి సంబంధించి గతంలో ఎట్లా ఉంది, ఈ 5 సంవత్సరాల్లో ప్రసన్న కుమార్ రెడ్డి ఏం చేశారంటే ఏం చెప్తారు?
ప్రసన్న కుమార్ రెడ్డి మున్సిపాలిటీ చేశాడు బుచ్చిని. కాకపోతే ఇక్కడ ఈ రోడ్లు వేయించడంలో సెంటర్ లైటింగ్ అది, ఈ రోడ్డు అయితే వెడల్పు చేసేదానికి చేస్తున్నారు కానీ పని పూర్తి కావట్లే. పాతది ఎట్ట ఉందో అట్టే ఉంది ఇప్పుడు కూడా
సో గతంతో పోల్చుకుంటే కొంచెం మేలు అంటారు ఇప్పుడు బుచ్చి
మున్సిపాలిటీ వరకు. పన్నులు అయితే ఎక్కువ వేస్తున్నారు.
ఈసారి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, ఎవరికి ఛాన్స్ ఉంటుంది?
నా ఐడియా అయితే ప్రశాంతి రెడ్డికి ఉంటుంది సార్. ఎందుకంటే జనాలు ఎక్కువ ప్రశాంతి అదే తెలుగుదేశం మీదనే ఆలోచన ఉంది కాబట్టి. ఎంపీకి వచ్చేటప్పటికి బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కనుక అది ఎంపీ ఓట్లు చాలా వరకు క్రాస్ ఓటింగ్ జరగద్ది.